కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని మండల కేంద్రమైన అట్లూరు గ్రామంలో మహిళా సమైక్య ఆధ్వర్యంలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత విడుదలపై ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి Badvel M L C D C Govindareddy, Badvel M L A Dasari Sudha, రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారులు పోతిరెడ్డి నాగార్జునరెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డ్వాక్రా మహిళలకు వైయస్సార్ ఆసరా నాలుగో విడత విడుదల చేశారని వారన్నారు. అదేవిధంగా రాష్ట్రంలోని గ్రామాల సైతం మహిళలను ఆదుకోవాలనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారని, ప్రజలను ఆదుకున్నారని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, జెడ్పీటీసీ, ప్రజాప్రతినిధులు, మండల స్థాయి నాయకులు, డ్వాక్రా సంఘం సభ్యులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
రెడ్డి నాలుగో విడత ఇది మన అందరికీ పొదుపు సంఘాలకు ఆయన ముఖ్యమంత్రి అయినాక రుణమాఫీ చేస్తాను అన్నాడు అన్నాడు సంతకం పెట్టాడు, ఇచ్చిన ప్రకారం మాట నిలబెట్టుకున్నాడు. ఇది నాలుగో విడత వేశాడు. ఎవరైనా కూడా చెప్పిన మాట నిలబెట్టుకున్న దాంట్లో ఫస్ట్ పాయింట్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఆ స్థానంలో మర్చిపోవద్దు, మర్చిపోవద్దు అని నేను చెప్తా ఉన్నా. మరి ఆసరా తర్వాత చేయూత అనే కార్యక్రమం ఇస్తాను అన్నాడు. ఒంటరి మహిళలు ఉన్నారు, తల్లిదండ్రుని పట్టించుకోని వాళ్ళు ఉన్నారు, వృద్ధాప్య సమయంలో ఎవరు చూడని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి మూడు సంవత్సరాలు చేయూత, ఆసరా అన్నీ కూడా సాయం చేసినాడు. మూడు సంవత్సరాలు కూడా నలభై ఐదు ఏళ్ళకి ఏళ్ళ నుంచి అరవై లోపు ఉండే వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చినాడు. నాకు మూడు సంవత్సరాలు వచ్చింది. రెండోది వచ్చి చదువు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసన మండలి సభ్యులు డిసి గోవిందరెడ్డి గారికి, మన స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ సుధమ్మ గారికి, వేదిక పైన నా మిత్రులు, స్నేహితులు మరియు ప్రజాప్రతినిధులు అందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి డ్వాక్రా మహిళా మనులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నేను రూరల్ డెవలప్మెంట్గా ఈ డిపార్ట్మెంట్కు సంబంధించి నేను కూడా దీంట్లో ప్రభుత్వ సలహాదారుగా ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా రావాలి, మీతో మాట్లాడాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల అరవై హామీలు ఇచ్చారు. అందులో ప్రధానమైనది డ్వాక్రా సంఘాల రుణమాఫీ పూర్తిగా చేస్తానని చెప్పాడు. ఆరు నెలలకు ముందు నుంచే మీరు డ్వాక్రా సంఘాలు ఎవరు డబ్బులు కట్టొద్దు అన్నాడు. బంగారు బ్యాంకులో ఉంటే తీసిస్తానని చెప్పాడు. బాబు వస్తే జాబ్ వస్తుంది, ఇంటికో ఉద్యోగం అన్నాడు. రైతుల రుణమాఫీ పూర్తిగా చేస్తానని చెప్పి లాస్ట్కు బాండ్లు ఇస్తే ఆ బాండ్లు మన బీరువాలో పెట్టుకొని పూజ చేసుకునేదానికే తప్ప ఇంకొకటి కాదు. మరి జగనన్న వచ్చిన తర్వాత ఎలక్షన్లకు ముందు ఇచ్చిన హామీలో నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తి చేసినటువంటి ఘనత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి తనయుడిగా మన జగనన్నకే దక్కుతుందని చెప్పేసి అని సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. మరి జగనన్న ఒక్కటే అడుగుతున్నాడు, నేను మీకు సహాయం చేసే ఉంటే మీరు మాకు ఓటు వేయండి, మీకు లబ్ధి జరిగి ఉంటేనే మాకు ఓటేయండి అని దేశ చరిత్రలో రాష్ట్ర చరిత్రలో అడిగి ఈ విధంగా చెప్పినటువంటి దమ్మున్న నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారని మీకు చెప్తున్నా. ఎందుకంటే ఎలక్షన్లకు ముందు అన్ని హామీలు ఇస్తారు, అది చేస్తాం ఇది చేస్తామని. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పద్నాలుగున్నర సంవత్సరం ప్రతిపక్ష నేతగా ఆయన ఒరగబెట్టింది ఏమీ లేదు. ఈ పొద్దు ఆల్ ఆల్ ఫ్రీ బాబు అని చెప్పేసి అని అడిగిందే తడువుగా అన్ని ఇస్తానని చెప్తాడు. గ్యాస్ సిలిండర్ ఫ్రీకి ఇస్తా అంటాడు, బస్సుల్లో ఉచితం అంటాడు, రేపు మరి భోజనాలు కూడా ఉచితంగా పెట్టేస్తానంటాడు, రకరకాలని చెప్తున్నాడు. మరి ఆయన చెప్తున్నాడు జగనన్న ముఖ్యమంత్రి అయినాక ఏమి చేశాడని. మేము ఛాలెంజ్ చేసి అడుగుతున్నాం, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమి చేయలేదో చెప్పండి అని తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ మరి ప్రతిపక్ష నేతలకు అందరికి కూడా చెప్తున్నాం. ఈ మధ్యనే మన షర్మిలమ్మను ట్రాప్ చేయడం, షర్మిలమ్మ రాజశేఖర రెడ్డి కూతురిగా చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో పడి ఈరోజు ఇప్పుడు మన జగనన్నను విమర్శిస్తూ వాళ్ళ స్క్రిప్ట్ చదువుతా ఉందే తప్ప ఆమె చంద్రబాబు నాయుడు గురించి ఎక్కడ కానీ ఒక్క మాట మాట్లాడలా. తన తండ్రికి చావుకు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ఆనాడు ఆమె చెప్పింది, నేను చేరను తెలంగాణ పార్టీలో, నేను సొంతంగా పెడుతున్నాను, కాంగ్రెస్ పార్టీలో చేరే ప్రసక్తి లేదని. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరి తన తండ్రికి చావు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీలోంచి మరి తెలుగుదేశం పార్టీ రాజశేఖర రెడ్డి గారికి అనేక ఇబ్బందులు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ పదహారు నెలలు ఏ తప్పు చేయకపోయినా జగనన్నను జైల్లో పెట్టి బాధ పెట్టినటువంటి పార్టీలతో ఆమెకు కుమ్మక్కయిందంటే మరి జనం కూడా ఈ రోజు నమ్మే పరిస్థితుల్లో లేరు. నేను కూడా మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే, ఒక్క మహిళ వంద వంద మందితో సమానంగా రేపు రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది, జగనన్న కూడా మీ మీదనే నమ్మకం ఉందని చెప్పేసి అని కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీరు ప్రలోభాలకు లొంగరు. మగవాళ్ళైనా కొంతమంది ప్రలోభాలకు లొంగుతారేమో కానీ మీరు మాత్రం లబ్ధి జరిగింది వివిధ రకాల్లో. నేను ముఖ్యమంత్రి అయితే మహిళలను లక్షాధికారి చేస్తానని జగనన్న చెప్పడం, చెప్పిన మాట ప్రకారం ఈ పొద్దు ప్రతి తల్లి అకౌంట్లో, ప్రతి అమ్మ అక్క ఒక అకౌంట్లలో కూడా లక్షలాది రూపాయలు అన్ని మీ అకౌంట్లోనే సంక్షేమ పథకాలన్నీ పడతా ఉన్నాయి. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అభివృద్ధి సంక్షేమం ఒక ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా గమనించండి, జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన, ముఖ్యంగా మీ పైన ఉంది. రేపు కొత్త కొత్త వేషగాల్లో కొత్త కొత్త రకంగా కొత్త కొత్తగా మాటలు రావడం జరుగుతుంది. కాబట్టేసి ఈ ఐదేళ్లలో మనం అభివృద్ధి సంక్షేమం బాగా జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధమ్మ గారిని భారీ మెజారిటీతో తీసుకురావాలి. అదేవిధంగా అవినాష్ రెడ్డి ఎంపీ గారికి కూడా భారీ మెజారిటీ తేవాలి. ఎందుకంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, మన జగనన్న అయితేనేమి, పులివెందుల తరువాత ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినటువంటి నియోజకవర్గం మన బద్వేల్ నియోజకవర్గం. అనేక రకాలుగా అభివృద్ధి జరిగిందంటే మన పెద్దలు డిసి గోవిందరెడ్డి గారు కూడా చెప్తారు, ఏమి జరిగింది, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చింది ఈ నియోజకవర్గానికి అనేది. కాబట్టేసి మహిళా మనులందరికీ కూడా చెప్తున్నా, మీరు ప్రతిపక్షాలు చెప్పినటువంటి మోసాలకు ప్రలోభాలకు లొంగకుండా మనం జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందాం. ఈ అభివృద్ధి సంక్షేమాలన్నీ కూడా అమలయ్యే విధంగా సచివాలయ వ్యవస్థ తీసుకురావడం జరిగింది. ఆ సచివాలయ వ్యవస్థలో ఐదు వందల నలభై రకాల సేవలు తీసుకురావడం జరిగింది. ఈ రోజు మనకు అన్ని సేవలు కూడా సచివాలయ వ్యవస్థలోనే జరుగుతున్నాయి. ఈ నెల ఆఖరి నుంచి భూమి రిజిస్ట్రేషన్లు కూడా సచివాలయ వ్యవస్థలో జరగబోతున్నాయి. బస్సు టికెట్లు, రైలు టికెట్లు, ఫ్లైట్ టికెట్లు అన్నీ కూడా సచివాలయ వ్యవస్థలోనే జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా దయ ఉంచి మరొక్కసారి మీకు అందరికీ విన్నవించుకుంటున్నా, డాక్టర్ సుధమ్మ గారిని మరి మన వైఎస్ అవినాష్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించి జిల్లాలోనే పులివెందుల తర్వాత బద్వేల్ నియోజకవర్గమే భారీ మెజారిటీ తీసుకొచ్చే బాధ్యత మీ అందరిపైన మన అందరిపైన ఉంది అని చెప్పేసి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్. అందరూ చేతులు ఎత్తానండి అమ్మా. జై జగన్, జై జగన్, జై జగన్. నమస్తే.